అందరికీ జై భీమ్. ఈరోజు బత్తలపల్లి మండలం సత్యసాయి జిల్లాలో ఎరుకుల గంగన్న మరియు వాళ్ళ కూతురు అయినటువంటి ఎరుకుల గంగమ్మ డెబ్బై సంవత్సరాల వయసు, వాళ్ళ కుమారులు ముగ్గురు కుమారులు, నలుగురు ఆడపిల్లలు ఉంటే వీళ్ళకి వంద సంవత్సరాల కిందటి నుంచి ఉన్నటువంటి మూడు ఎకరాలకి పైచిలుకు భూమి ఈరోజు వీళ్ళు బ్రతుకు తెరువు కోసం మరి బత్తలపల్లి మండలం దగ్గర ఉన్నటువంటి ఎస్టీ ఎరుకుల కాలనీలో నివసిస్తుండగా పక్కన ఉన్నటువంటి వాళ్ళు వస్తూ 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 ఆఖరికి ఈ భూమి ఆ మూడెకరాలు కాస్త హ్యాంపర్ట్ అయిపోయి అగ్రకులస్తుల వాళ్ళు వీళ్ళకి ఒక ఎకరా మాదిరి చేయడం జరిగింది.
అనుభవంలో అగ్రకులస్తులు
అదేవిధంగా ఆ ఒక ఎకరాలో మళ్ళీ ప్రభుత్వం వారు ఈ వైపు చెక్ డ్యామ్ రూపంలో ఒక ముప్పై సెంట్లు ప్రభుత్వం వారు కట్టడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ భూమి గురించి ఏమి సమస్య జరిగింది అని ఆ ఎరుకుల గంగన్న కూతురు అయినటువంటి ఎరుకుల గంగమ్మ మన దగ్గర ఉంది.
ఎరుకుల
గంగమ్మ, ఈ భూమి మీకు ఎన్ని రోజుల నుంచి ఉంది?
మాకు ఇరవై అరవై అరవై సంవత్సరాల నుంచి ముందుగానే ఉంది సార్ మాకు. మా నాయన మా నాయన తరం, మా తాత తరం, మా తాత తరమే మేము చేసుకుంటున్నాము. మా నాయన మేము చేసుకుంటున్నాం. మా నాయన చనిపోయినిచ్చి మా మా మొగుడు మా పిల్లలు చేసుకుంటున్నాము. మేము బతికేకి లేక బతుకుండేకి దేశం మీద పోయినాం సార్. మేము ఇప్పుడు వచ్చేదో దాగ చేసుకుందాం అనుకుంటే, ఇప్పుడు దాగ చేసుకుందాం అనుకుంటే ఆటికి మాకు ఇటుకుంది మాకుంది ఆటుకుందని మమ్మల్ని ఒత్తిడి పెడుతున్నారు సార్. చేసుకొని లేదు, ఏం చేసేది?
ఎవరు ఒత్తిడి పెడుతున్నారు?
ఎల్లప్ప కొడుకు గంగాధర.
మరి మీరు ఎంఆర్ఓ గారిని కలిసినారా? ఇక్కడున్న ఎంఆర్ఓని కలిసినారా?
కలుసులేదు,
ఇంకా
మేము
కలిసిలే,
కలసలేదు.
కలసలేదు సార్, కలసలేదు.
కలుస్తాము,
కలుస్తాం.
కలుస్తారు. ఎవరన్నా సంఘాలను కలిసినారా? మీకు మళ్ళీ ఈ జిల్లాలో ఎరుకుల సంఘము, సంక్షేమ సంఘం ఇవన్నీ ఉన్నారు కదా, పెద్దలు, కుల పెద్దలు ఎవరన్నా కలిసినారా?
సంఘం లీడర్
కలిసినాము.
పిల్లల సంఘం లీడర్ని కలిసినాము. ఆమె మాకు సాయం చేస్తామనింది, మేము ఉండామన్నారు.
ఆహా.
అందుకని మేము దిగినాం సార్. మాకేం లేదు, మాకు చచ్చిపోతే కూడా బోరికి కూడా లేదు మాకేమి ఆడే. కానీ ఇక్కడ బాత్రూమ్ కింద మనకు మంచాలు బొడ్సనిలే. ఏమో సత్య కూడా దీంట్లో వేస్తారని మేము ఆశించుకొని వచ్చినాము. మీరే ఏమన్నా న్యాయం చేయండి నాయన, మాకు
ఇప్పుడు మీ మీ భూమి మీ మూడెకరాలు మీకు కావాలా?
కావాలా.
ఈ ప్రభుత్వం వాళ్ళే కొలిసి మీకు ఇవ్వాల. మళ్ళీ మీరు సర్వే కట్టుకుంటారా? వాళ్ళు అడిగితే రేపొద్దున సర్వే కట్టుకోవాలి కదా.
కడదాంలే.
కట్టుకుంటాం ఉం.
పట్టుకుంటారు. బతుకుతేరు కోసం పోయినాము అంటారు.
ఉం, ఉం.
ఆ వచ్చే లోపల ఆ మూడు ఎకరాలు కాస్త ఎకరా అయిపోయింది, ఎనభై సెంట్లకే ఉంది.
ఎనభై సెంట్లు ఉంది. అది కూడా చేసుకుంటా అంటే కూడా ఆటికి ఇటు కట్ట వస్తానే ఉండారు.
ఆ.
మా కాడ రాయింది, ఈడ రాయింది అని వస్తారు.
ఆహా.
మీకు అట్ట బండి జాడ కావాలని వగాయిపోతాడు. అక్కడ గొడవాయి కట్టుంటే గాయిపోతాడు కమ్మల పిల్లోడు.
ఉమ్.
మాకు ఇక్కడ బండి జాడ చేపించుకుంటామమ్మా మేము అని.
ఉమ్. మరి పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినారు ఈ విషయాన్ని మీరు?
లేదు ఇంకా లేదు.
మీకేం రాదు.
అగ్రకులస్తులు వేధింపులకు గురి చేస్తున్నారు.
ఆ. ఇప్పుడు ఈ భూమికి సంబంధించి ఇప్పుడు మీరు అంతా క్లీన్ చేయించుకుంటున్నారు కదా, మళ్ళీ ఇక్కడ మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా వచ్చి?
ఉం. ఎవరు
కేసు పెడతాం అది ఇది అంటున్నారని చెప్పు.
ఎవరేం బెదిరియలేదు. ఎల్లప్పల్లి అడ్డమొత్తండి.
ఆ.
ఎవరేం అడ్డం రాలేదు. ఎల్లప్ప కొడుకులు వస్తున్నారు.
ఆ.
ఓకే.
ఈటుకుని తీసుకుని అంటున్నారు.